హలో అండి అందరికీ, welcome back to our channel Ammu's kitchen magic. ఈరోజైతే రవ్వ కేసరి అయితే చూపించబోతున్నాను. రేపు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఈరోజు చూపిస్తున్నాను. చేసుకునే వాళ్ళు రేపు చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక స్టీల్ బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఘీ వేసాను. తర్వాత కొన్ని బాదాంలు, ఒక 7-8 బాదాంలు, అలాగే కాజులు, ఒక 7-8 కిస్మిస్లు అయితే వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో మనము రవ్వ కేసరి చేసుకోవాలి కాబట్టి రవ్వనైతే తీసుకోవాలి. ఏ బౌల్తో తీసుకున్నామనేది ముందే కొలత చూసుకోండి. తర్వాత వాటర్ కూడా దాంతోనే యాడ్ చేయాలి కాబట్టి దీన్నైతే కొంచెం బాగానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మంచి అరోమా వస్తుంది, అది వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక బౌల్లో మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో 2 వాటర్ కప్స్ అయితే తీసుకోవాలి. నేను ఏ కప్తో తీసుకున్నానో దాంతోనే 1 కప్ తీసుకున్నాను. సో 2 కప్స్ వాటర్ అయితే తీసేసుకున్నాను. దీంట్లోనే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. కలర్ కోసం బాగుంటుంది, నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఈ వాటర్ని అయితే మరిగించాలి. ఇప్పుడు రవ్వ మొత్తము మంచి అరోమా వచ్చేసింది. సో దీన్ని అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు వాటర్ వేడైతే, అంటే అవి మరుగుతూ ఉంటే ఆ వాటర్ని అయితే ఇందులో వేసేయాలి. వాటర్ ఆఫ్ చేయకూడదు, అలాగే రవ్వ కూడా ఆఫ్ చేయకూడదు. లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులో అయితే కావాల్సినంత షుగర్ వేసుకోవచ్చు. ఆ కప్పుతోనే తీసుకోవచ్చు, హాఫ్ కప్పు. కాకపోతే నేను షుగర్ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను స్వీట్ కోసమని. మా ఇంట్లో స్వీట్ బాగానే తింటారు, సో కొంచెం ఎక్కువ షుగరే తీసుకున్నాను. మీరు అలా కాకుండా కొంచెం తక్కువ అయినా తీసుకోవచ్చు. మనం రవ్వ తీసుకున్న కప్పుతోనైతే కరెక్ట్గా సరిపోతుంది. దానికి ఫుల్గా కాదు, హాఫ్గా మాత్రమే తీసుకోవాలి. సో ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాజు కిస్మిస్ అయితే ఇవి వేసేసుకున్నాను. ఇందులోనే ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టేస్తే కేసరి అనేది రెడీ అయిపోతుంది. నైవేద్యానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.